Sankranti సందర్భంగా అయితే ఊరు వెళ్లే వారితో జేబీఎస్ పూర్తిగా నిండిపోయింది. ఇక్కడ చాలా మంది బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది విజువల్స్ లో. మనం ప్రయాణికులను అడిగే ప్రయత్నం అయితే చేద్దాం, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి అయితే. సో బ్రదర్, ఎక్కడికి వెళ్ళారు మీరు?
కరీంనగర్.
బుక్ చేసుకున్నారా? రిజర్వేషన్?
రిజర్వేషన్.
టికెట్ ఎంత? సూపర్ లగ్జరీయా?
Super luxury.
RTC లో ఎక్స్ప్రెస్లో సీట్లు దొరుకుతున్నాయా?
దొరుకుతలేదు.
సో ఎలా ఉంది రష్? ఎలా ఉంది?
రష్ చాలా ఉంది ఇక్కడ.
సూపర్ లగ్జరీ ప్రైస్ నార్మలే ఉందా, ఏమైనా హైక్ ఉందా?
350 నార్మల్ ఉంది.
నార్మలే. ఓకే, చూసారు కదా, అంటే ఎక్స్ప్రెస్ మినహాయించి మిగతా లగ్జరీ కావచ్చు, అలాగే రాజధాని కావచ్చు, మిగతా వాటిలో అయితే ప్రైస్ నార్మల్గా ఉందని చెప్తున్నారు. ఇంకా చాలా మందిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడికి పోతారు చెప్పండి. సిగ్గు
మంతిని. మంతిని.
బస్సులు ఉన్నాయా?
ఇంకా ఏం రాలేదు, హాఫ్ అన్ అవర్ పైన అయింది మేము వచ్చి.
రిజర్వేషన్ చేసుకున్నారా ఏమైనా?
ఆహా లేదు,
మరి బస్సులు దొరుకుతున్నాయా? సీట్లు దొరుకుతున్నాయా?
ఇంకా రాలేదు బస్సు ఒకటి కూడా.
వెయిట్ చేస్తురా? మీ పాపనా? ఏం చదువుతున్నావు అమ్మా? ఏం చదువుతున్నావు?
యూకేజీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
మంతిని.
చెప్పండి, ఓకేనా బస్సులు? ఓకేనా?
ఓకే అన్న.
సీట్లు దొరుకుతున్నాయా?
ఇంకా రాలేదు కదా, వస్తే తెలుస్తుంది.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
3కి వచ్చాం.
3కి వచ్చారు. 3 నుంచి వెయిట్ చేస్తున్నారు, చాలాసేపు అవుతుంది. చూసారు కదా, అంటే మంత్రికి వెళ్ళే వారికి అయితే బస్సులు రావడం లేదైతే వాళ్ళు చెప్తున్నారు. సో ప్రయాణికులతో అయితే నిండిపోయింది. అలాగే RTC ని అధికారులను అడిగే ప్రయత్నం కూడా చేద్దాం. RTC ఎటువంటి అంటే ఏర్పాటు చేసిందో కూడా RTC అధికారులను అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా మంది అయితే ఇక్కడ బిజీ బిజీగా తిరుగుతున్నారు.
గోదావరిఖనికి పోవాలి.
గోదావరిఖని బస్సులు ఉన్నాయా?
ఉన్నాయి. టికెట్ కూడా రిజర్వేషన్ చేసుకున్నాము సార్.
ఓకే.
బస్సు ఆగుతుందో లేదా కూడా తెలియదు. అంటే కస్టమర్ కోసం వెయిటింగ్ చేస్తారా లేదు మూవ్ చేస్తారా అనేది తెలియదు.
అంటే ఎంక్వైరీలు అడిగానా?
అవన్నీ ఏం లేదు, టికెట్ ఉంది కాబట్టి డైరెక్ట్ వస్తారు.
సో ఈ రద్దీని చూస్తే ఏమనిపిస్తుంది మీకు? రద్దీ
పండగ అందరూ మంచిగా చేసుకోవాలనిపిస్తుంది. మంచిగా పండగ చేసుకుంటే బాగుంటుంది. కానీ తొందరపడద్దు, తొక్కిసలాట చేయొద్దు ప్లీజ్.
గజ్వెల్. గజ్వెల్.
గజ్వేల్ ఉన్నాయా బస్సులు?
లేవు.
రెండు నుంచి ఉన్నాం, రెండు నుంచి కూర్చున్నాం ఇక్కడ.
రోడ్డు నుంచా?
రెండు నుంచి ఉన్నాం, ఒక్క బస్సు దిక్కు లేదు.
2 గంటలే.
2 గంటలే ఒక్క బస్సు దిక్కు లేదు ఇది వరకు. ఎంత నిలబడితే పిల్లలు ఉన్నారు, ఆకలి వాటి ధూపాన వాటి ఎంతగానో మేము ఏడు చేస్తాం. బస్సులు ఎందుకు వేసి పిరి బస్సు
గజ్వేల్ అంటే సిద్దిపేట కరీంనగర్ బస్సులు ఎక్కాలి.
ఎక్కడ అట్లా ఓరాదు, ఇట్లా మిడిదొడ్డి మీకెళ్ళి పోయే బస్సు కావాలి, ఇట్లా గజ్వేల్ మీకెళ్ళి.
అచ్చా,
ఇక మధ్యలో దిగుడా ఆగంగా మాకు ఇంత బస్సులు ఎందుకు వేసి పిరి బస్సులు ఎందుకు పెట్టిర్రు? పెట్టుడు పాడగాను మా పేట ఎందుకు పని గిట్ల నీరుతో మంచిగా ఉందా పిరి బస్సు పెడితే?
ఫ్రీ బస్సులు వస్తారా? ఓకే.
సగం టికెట్ పెట్టనుండే.
ఎప్పుడు వచ్చారు మీరు ఇటు బస్ స్టాండ్కి?
రెండింటికి వచ్చినాము.
2ంటికి వచ్చారు. పొద్దుగాల ఎప్పుడు బయలుదేరు ఇంట్లోకి వెళ్ళి?
పొద్దుగల ఒకటింటికి బయలుదేరాము,
ఇప్పుడు ఎంత అవుతుంది? 4 అవుతుంది.
4 అవుతుంది. ఎంతసేపు మళ్ళీ ఆ ఊరు కాడ దిగి మళ్ళీ 2 కిలోమీటర్లు నడవాలి మళ్ళా.
ఇంటికో
గజ్వెల్.
బస్సు లేవా?
లేవు.
ఎంతసేపు వెయిట్ చేయబట్టి?
2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము.
ఎంక్వైరీలు అడిగితే ఏమంటున్నారు?
సిద్దిపేట ఉన్నాయి కానీ ప్రజ్ఞాపూర్ స్టాప్ లేదంటున్నారు. అప్పటి నుంచి దానికోసమే వెయిట్ చేస్తున్నాము. ఒక్క బస్ కూడా రాలేదు దుబ్బాక ప్రజ్ఞాపూర్ ఇంతవరకు 2 అవర్స్ నుంచి.
సిద్దిపేటకు పోనంటారు, అక్కడ పోవంటారా?
లేదు, స్టాప్ లేదు అని అంటున్నారు.
స్టాప్ లేదంటున్నారా? అంటే గజ్వేల్కి మనకు ఉందిగా, డిపో ఉందిగా, డిపో బస్సులు ఒకటి వస్తలేవా?
లేదు, రావట్లేదు. 2 అవర్స్ నుంచి ఒక్కటి కూడా రాలేదు.
వాళ్ళు ఏమంటారు అధికారులు అడిగితే ఏమంటారు?
వస్తుంది వస్తుంది, ఆన్ the way అంటున్నారు.
అమ్మా ఎవరు?
మాది మంతూర్. మంతూర్, సిద్దిపేట జిల్లా.
మంతూరు. ఏ జిల్లా? సిద్దిపేట. వెళ్తురా ఇంటికి?
అవునండి, అవును.
ఇక్కడ ఉంటారా మీరు? మరి సీట్లు దొరుకుతున్నాయి ఆ బస్సులలో?
లేదు, మస్తు ఇబ్బంది అవుతుంది పిల్లలు.
ఎంతసేపు అయ్యా వచ్చి?
మేము వచ్చి 1 అవర్ అవుతుంది.
1 అవర్ అవుతుంది. సిద్దిపేట ఇక్కడ ఆగే అటు పోతే ఆగుతాయిగా.
గజ్వేల్ బస్సు, దుబ్బాక బస్సు ఎక్కుదామని ఇక్కడ ఆగినాం.
అచ్చా అచ్చా, పిల్లలతో వచ్చిర్రు, గంట సేపు అవుతుంది.
అవునండి, ఇద్దరు పిల్లలు.
బస్సులు బాగానే వేసినాం అని చెప్తున్నారు మరి వీళ్ళు.
కానీ మా బస్సు ఒక్కటి కనిపిస్తలేదు, గజ్వేల్ బస్సే కనిపిస్తలేదు అసలు. దుబ్బాక గజ్వేల్ బస్సు మేము వచ్చి కనిపిస్తలేదు, 1 అవర్ అవుతుంది మేము వచ్చి.
ఫ్రీ బస్సేనా మీకు?
ఆధార్ కార్డు ఫ్రీ బస్సే.
అంతేనా?
అంటే స్పెషల్ బస్ అని పెట్టిన వాటికి టికెట్లా
స్పెషల్ బస్సు కూడా ఫ్రీ.
ఫ్రీయేనా?
లేడీస్.
మా బస్సులు ఎందుకు రాలేదు మరి?
చూశారు కదా, చాలా మంది అయితే సొంతూళ్లకు వెళ్ళడానికి అయితే బస్ స్టాండ్లకు అయితే తరలి వస్తున్నారు. ప్రస్తుతం JBS అయితే భారీగా ప్రయాణికుల తాకిడి అయితే మనకు కనిపిస్తుంది. సో ఇవాళ అలాగే రేపు కూడా ఈ ప్రయాణికుల తాకిడి ఉండే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.